నలుగురు ప్రవచించిరి అని రాయబడింది. మీకు ముగ్గురు కుమారులు నయ్యం. మీరు రోజుల్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే. ఇక్కడ పెట్టుకున్నాము లేని ఎట్లా అప్పగించడం పూజించారు, బహుమానం లేదు. జ్ఞానులు మాత్రం ధనవంతులు అని ఆరాధనకు సూచన, కుళ్ళిపోకుండా అది అయితే ఈ రోజున.
శ్రీ గారిని ప్రేమపూర్వకంగా.
కరెక్ట్గా అమరావతికి వెళ్ళి బీఫామ్ తీసుకున్నారు ఆ రోజు. వారు ఎప్పుడో మన మధ్యకి వచ్చి ఉండాలి అంకుల్.
వారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇలాంటి జీసస్ పుట్టినరోజుని మంచి త్యాగం అన్నీ కలగలిపిన క్రిస్టియానిటీ అంటే నాకు చాలా అభిమానం కూడా. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా అమ్మగారు కూడా క్రిస్టియనే కాబట్టి నేను చిన్నప్పటి నుంచి కూడా చర్చ్కి వెళ్ళేదాన్ని. ఎన్నో మంచి విషయాలు తెలుసుకునేది నేను చర్చ్లోనే. అంటే ఎవరికైనా సహాయం చేయాలి, ఏదైనా త్యాగం చేయాలి అంటే అది క్రిస్టియానిటీలోనే ఉంటుంది. కాబట్టి అదే క్రిస్టియానిటీ అంటే నాకు ప్రత్యేక అభిమానం ఉంది. సో ఇలాంటి ఫెస్టివల్స్ మీరందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని, ఈ సంవత్సరం మొత్తం మీకు మంచి జరగాలని, ఈ క్రిస్మస్ పండుగ మీరు ఆల్మోస్ట్ డిసెంబర్ 15 నుంచి జనవరి అంతా కూడా మీరు క్రిస్మస్ పండుగలు జరుపుకుంటూ జీసస్ని ప్రార్థిస్తూ ఉంటారు. దేవుడు మీకు మంచి ఆయుర ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
స్తోత్రాలు. మా రాష్ట్రాన్ని మీరు ప్రేమిస్తున్నారు, అందుకే స్తోత్రాలు. మా యొక్క జిల్లాని, మా మండలాన్ని మీరు ప్రేమిస్తున్నారు, మీకు స్తోత్రాలు. మా మధ్యలోనికి ఈ క్రిస్మస్ దినాన మా తండ్రి మరి ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులు మరి నెలవల విజయశ్రీ గారిని తీసుకొచ్చినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. తన ప్రేమతో పలికిన మాటలను బట్టి కూడా మీకు వందనాలు. మేము మీలో ఉన్న ఆశీర్వాదాలు ఇంకను తను అనుభవించడానికి సహాయం చేయండి. తన పరిపాలన కాలం అంతా చక్కటి పరిపాలన అందించడానికి, అద్భుతమైన ప్రజాసేవ చేయడానికి తండ్రి ప్రాంతాలన్నీ దీవించబడలాగా తనను మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబాన్ని దీవించండి. తనతో పాటు వచ్చిన వారందరినీ, బృందమందరినీ ఆశీర్వదించండి.